ఇకపై రఫేల్ యుద్ధ విమానాలను భారతదేశంలోనే తయారు చేయాలని అనుకుంటున్నారు. ఫ్రాన్స్ మాతృ సంస్థ అయినటువంటి డస్సో ఎయిర్వేస్ భారత్లోని ఏరోస్పేస్ సంస్థలతో కలిసి ఈ రఫేల్ యుద్ధ విమానాలను తయారు చేయాలనుకుంటున్నాయి. సుమారు 2 లక్షల కోట్ల వ్యయంతో 114 రఫేల్ యుద్ధ విమానాలను తయారు చేయాలని అనుకుంటున్నారు. ఇందుకు మరమ్మతులకు కావాల్సి హైదరాబాదులో ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. అదేవిధంగా టాటా కంపెనీ సహాయ సహకారాలు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నారు. మొత్తం 2 లక్షల కోట్లతో 114 రఫేల్ యుద్ధ విమానాలను తయారు చేయాలనుకుంటున్నారు. వీటితో కలుపుకుంటే, ఇవి తయారు చేస్తే మొత్తం 176 రఫేల్ యుద్ధ విమానాలు అవుతాయి. ఇప్పటికే నౌకాదళానికి సంబంధించి ఒక 36, ఎయిర్ స్పేస్కు సంబంధించి మరొక 36 రఫేల్ యుద్ధ విమానాలకు ఆర్డర్లు పెట్టడం కూడా జరిగింది. అయితే మొన్న యుద్ధంలో చైనాకు సంబంధించినటువంటి PL-15 యుద్ధ విమానాలకు ధీటుగా మన రఫేల్ యుద్ధ విమానాలు పనిచేయడం జరిగింది. అందుకనే మనం రఫేల్ యుద్ధ విమానాలనే ఇండియాలో తయారు చేసి ఇంకొంచెం మెరుగుపరచాలనుకుంటున్నారు భారత ఆర్మీకి సంబంధించి, రక్షణ శాఖకు సంబంధించి. అదేవిధంగా ఆకాశం నుండి భూమి మీదికి వేసేటటువంటి దీర్ఘ శ్రేణి క్షిపణులు కూడా ఈ రఫేల్ యుద్ధ విమానాల ద్వారా ప్రయోగించాలన్న ఆలోచనతో కూడా తయారు చేయడం జరుగుతుంది. ఈ యొక్క రఫేల్ యుద్ధ విమానాల్లోని M88 ఇంజన్లు ఉంటాయట. ఆ ఇంజన్లకు సంబంధించి మరమ్మతులు కూడా మన హైదరాబాద్ నగరంలోనే రిపేర్ చేయడానికి డసో కంపెనీ ఏవియేషన్ వాళ్ళు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొత్తానికైతే రఫేల్ యుద్ధ విమానాలకు సంబంధించి 60% పార్ట్స్ భారతదేశంలోనే తయారు చేసుకోవాలని ప్రస్తుతానికైతే ఆలోచిస్తూ రక్షణ శాఖ అందుకు సంబంధించినటువంటి ఫైల్ను సిద్ధం చేస్తుంది. త్వరలోనే వీటితో పాటు ఐదో తరం తేలికపాటి యుద్ధ విమానాలను కూడా తయారు చేయాలన్న ఆలోచనతో భారత రక్షణ రంగం ఉన్నది. ఇవన్నీ తయారైతే మనం కూడా, ఇప్పటికే ప్రపంచంలో ఏడో స్థానంలో ఉంది మన రక్షణ రంగం, ఇంకా ముందుకు వెళ్ళి మనం కూడా అగ్రస్థానానికి చేరుకోవాలని కోరుకుందాం.